గౌరవ సభలోకి చంద్రబాబుకి గౌరవ స్వాగతం. కౌరవ సభ నుండి గౌరవ సభకు అడుగుపెట్టిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు.
అసెంబ్లీ గేటు కూడా తాకలేవు అని ఎన్నో విమర్శలు చేసి అవమానాల పరిచిన సహించి పది సంవత్సరాలుగా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న సందర్భం గౌరవ సభనందు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా చంద్రగిరి నియోజకవర్గం చరిత్ర తిరగరాస్తూ ముప్పై సంవత్సరాల తర్వాత చంద్రగిరి గడ్డ మీద తెలుగుదేశం పార్టీ జెండా నాటి గౌరవ సభనందు నేడు చంద్రగిరి శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన పులివర్తి నానికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ తిరుపతి రూరల్ మండల యోగిమల్లవరం MPTC కరుణాబత్తి మహేశ్వరి పెరుమాల్ హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రసంగించారు.
యోగిమల్లవరం పంచాయతీ ప్రజలకి నా నమస్కారము. ఈరోజు గౌరవ సభలో అడుగుపెట్టిన చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు. ఈరోజు గౌరవ సభలో అడుగుపెట్టిన పులివర్తి నాని గారికి ఆర్థిక శుభాకాంక్షలు. చంద్రగిరి గడ్డ మీద ముప్పై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం జెండా ఎగరేసిన నానిగారికి శుభాకాంక్షలు. చంద్రబాబు నాయుడు గారు మంచి నాయకుడు. ఆంధ్రప్రదేశం బాగుంటుంది, అభివృద్ధి జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారు. చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని తెలియజేసుకుంటున్నాను. జై చంద్రబాబు, జై జై తెలుగుదేశం, జై పులివర్తి నాని గారు.